నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్నులు, తాగునీటి కుళాయిల పన్నులు, ఖాళీ స్థలం పన్నుల ఎగవేతదారులపై క్రిమినల్ చర్యలు తప్పవని కమిషనర్ వైవో నందన్ హెచ్చరించారు. రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగానికి న్యాయస్థానాల ద్వారా నోటీసులు పంపనున్నామన్నారు. సకాలంలో పన్నులను చెల్లించి నగర అభివృద్ధికి సహకరించాలని ఆయన సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ మాట్లాడారు. నగరపాలక సంస్థకు చెల్లించవలసిన పన్ను బకాయిదారులకు సంబంధిత విభాగాల నుంచి నోటీసులను జారీ చేయనున్నామని, వారంతా నెల్లూరు జిల్లా ప్రధాన న్యాయస్థానంలో రాబోయే మార్చి నెల పద్నాలుగో తేదీన శనివారం నిర్వహించనున్న నేషనల్ లోక్ అదాలత్కు హాజరై కోర్టు కేసులను మాఫీ చేసుకోవాలని కమిషనర్ సూచించారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఉన్నటువంటి ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్ను మరియు కుళాయి పన్ను బకాయిలను చూసినట్లయితే, ఆస్తి పన్నుకు సంబంధించి రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు, ఖాళీ స్థలం పన్నుకు సంబంధించి ముప్పై ఏడు కోట్ల రూపాయలు, అదేవిధంగా కుళాయి పన్నుకు సంబంధించి సిక్స్టీ త్రీ క్రోర్స్ అరవై మూడు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నవి. అయితే మొత్తంగా మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఈ ఆర్థిక సంవత్సరానికి గతంలో ఉన్నటువంటి ఎరియర్స్ ప్లస్ కరెంట్, అంటే గతంలో ఉన్నటువంటి మొండి బకాయిలు, అదేవిధంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఉన్నటువంటి కరెంటు డిమాండ్ మూడు వందల నలభై ఏడు కోట్లకు గాను ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇది గత ఆర్థిక సంవత్సరంలో కలెక్ట్ చేసిన ఎనభై మూడు కోట్ల కంటే ఏడు కోట్ల రూపాయలు ఎక్కువ అయినప్పటికీ రావాల్సినటువంటి బకాయిలు రెండు వందల యాభై కోట్ల యాభై ఏడు కోట్ల రూపాయలు ఇంకా నెల్లూరు నగరపాలక సంస్థకి రావాల్సి ఉంది. ఈ రెండు వందల యాభై ఏడు కోట్లలో సుమారు ప్రాపర్టీ ట్యాక్స్ రెండు నూట డెబ్బై కోట్ల రూపాయలు, అదేవిధంగా what vacant land tax ఖాళీ స్థలం పన్ను ముప్పై ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా వాటర్ ట్యాక్స్ యాభై రెండు కోట్ల రూపాయలు ఇంకా కార్పొరేషన్ వారికి బకాయిలు ఉన్నాయి. అయితే ఈ మొండి బకాయిదారులందరికీ ఇప్పటికే పలుమార్లు సచివాలయ సిబ్బంది ద్వారా నోటీసులు జారీ చేసి ఉన్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఆటోస్ ద్వారా మైక్ అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పలు దఫాలుగా వారికి ట్యాక్సులు చెల్లించాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. వీటన్నిటితో పాటు గతంలో జరిగినటువంటి నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా మనం ఈ మొండి బకాయిదారులందరికీ కూడా నోటీసులు జారీ చేస్తున్నాం. అయితే గతంలో జరిగినటువంటి నేషనల్ లోక్ అదాలత్కి స్పందించి దాదాపు ఐదు వందల మంది property tax, water tax, ట్రైలైజ్ సంబంధించి సుమారు వెయ్యి మందికి పైగా లబ్ధిదారులు స్పందించి పన్నెండు కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే కార్పొరేషన్కి రావాల్సినటువంటి రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు ఉన్నాయి కాబట్టి వారందరికీ మరొకసారి ఈ మార్చి నెల పద్నాలుగో తారీఖున జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా వారందరికీ మరొక అవకాశం ఇస్తూ వీరందరికీ కూడా నేషనల్ లోక్ అదాలత్ ద్వారా నోటీసులు జారీ చేయబోతున్నాం. వీరు మార్చి పద్నాలుగున జరగబోయేటువంటి నేషనల్ లోక్ అదాలత్ ద్వారా వారికి ఉన్నటువంటి మొండి బకాయిలను చెల్లించి సెటిల్మెంట్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. లేనట్లయితే వారందరిపైన కోర్టు కేసులు బనాయించడం జరుగుతుంది. కోర్టు కేసుల ద్వారా రెవెన్యూ రికవరీ యాక్ట్ను కూడా ప్రయోగించడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ రోజున కార్పొరేషన్లో కోట్లాది రూపాయల వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు నగర బ్యూటిఫికేషన్తో పాటు అనేక అవస్థాపన సౌకర్యాలు, రోడ్స్, డ్రైన్స్, కల్వర్ట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ప్రజల్లో ప్రజల నుండి రావాల్సినటువంటి పన్నులు రాకపోతే కార్పొరేషన్ యొక్క అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ మీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అభివృద్ధిని గమనించి అందరూ కూడా నెల్లూరు నగరపాలక సంస్థకి రావాల్సినటువంటి పన్నులు సకాలంలో చెల్లించాలని, లేనట్లయితే మీ పైన న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అందులో భాగంగానే కోర్టుకు వెళ్ళక మునుపు ఒకసారి మీ అందరికీ నేషనల్ లోక్ అదాలత్ ద్వారా మరొక అవకాశాన్ని ఇచ్చేందుకు ఈ నెల మార్చి నెల పద్నాలుగో తారీఖున జరిగే నేషనల్ లోక్ అదాలత్ కంటే ముందు మీకు వచ్చినటువంటి నోటీసులకి స్పందించి మీరందరూ మీకున్నటువంటి బకాయిల్ని సెటిల్ చేసుకోవాలని, లేదా మార్చి పద్నాలుగు తర్వాత మీ పైన కోర్టు కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.